అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి ఏప్రిల్ ముప్పయో తారీఖున బుధవారం రోజున వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మేషరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ యొక్క వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున ఈ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఎటువంటి శుభవార్తలు రాబోతున్నాయి, ఎటువంటి అంటే ఏ విధమైనటువంటి శుభ అశుభ పరిణామాలు మీ జీవితంలో రేపటి రోజున చోటు చేసుకోబోతున్నాయి అనేటువంటి పూర్తి అంశాల గురించి అయితే తెలుసుకుందామండి. మరి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ఇంకా ఈ యొక్క మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని అలాగే వీరికి రేపు ఎదురవబోతున్నటువంటి శుభవార్తను తప్పకుండా తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందు చాలా మందికి ఎన్నో సమస్యలు ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి కదండి. మరి అలాంటప్పుడు మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిషం చేపించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా కానీ హండ్రెడ్ పర్సెంట్ శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని మనకు ఉన్న చోటనే ఫోన్ ద్వారా గురువుగారు తెలియపరుస్తారు. మీరు సంప్రదించాల్సిన phone number eight one zero six nine one four two eight two. ఇక ఇప్పుడు మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వం గురించి తెలుసుకుందామండి. ముందుగా ఈ యొక్క మేషరాశి వారి ఆలోచనలు అలాగే వీరి పనులు చాలా ఎక్కువగా అంటే ఎవరికి కూడా ఊహ కూడా చిక్కనంత ఆలోచన విధానము, అలాగే మంచిగా వీరి ఆలోచనకు తగిన విధంగా వీరి యొక్క మనస్తత్వం కూడా చాలా చక్కగా ఉంటుందండి. ఎవరినైనా కానీ ఇట్టే చక్కగా అందరిలోనూ కలుపుకోలుతనంగా ఉంటారు. అయితే కొన్ని సంవత్సరాల నుండి వీరు కొన్ని విషయాలు యందు చాలా ఎక్కువగా బాధపడుతూ ఉన్నారు. అలాగే ఒక విషయం గురించి కూడా ఎక్కువ అనేక ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. వీళ్ళు ఇటీవల రోజుల్లో మీరు నిర్లక్ష్యం చేయబడ్డారని మీరు భావించి ఉండవచ్చు. కానీ ఈరోజు మీరు అందరి దృష్టిని ఆకర్షిస్తారు. అందరి దృష్టి మీపై కేంద్రీకృతమై ఉంటుంది. మరియు మీరు సందర్భానికి సులభంగా స్పందించడం ద్వారా దాన్ని సమర్థించుకోబోతున్నారు. ఇది కొత్త స్నేహితుడు రాక కావచ్చు, పాత స్నేహితుడు తిరిగి కనిపించడం లేదా పనిలో ఏదైనా పరిస్థితికి సంబంధించింది కావచ్చు. ఈరోజు మీ శరీరము మీకు గొప్ప సహచరుడుగా ఉంటుంది మరియు నిరంతరము పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి మీ శరీరం కోసం ఏదైనా చేయటము మీకు పెద్ద విషయం కాదు. మీరు వ్యాయామం చేయాలి మరియు బాగా నిద్రపోవాలి. అయితే మీ శరీరం సాధారణంగా పనిచేయడంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటే దాన్ని కొనసాగించడానికి మీరు అన్ని ముందు జాగ్రత్తలు చర్యలు తీసుకోవాలి. అలాంటి ఒక చర్య ఏమిటంటే నీటి తీసుకోవడం అయితే మంచిది. ఈరోజు మీకు ప్రేమకు సరైన రోజు. మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన వ్యక్తి పట్ల మీ కృతజ్ఞతను ఊహించని పనిచేయడం ద్వారా చూపించండి. మరియు ఈరోజు ప్రత్యేకంగా మారడాన్ని చూడండి. ప్రేమ గాలిలో మెరుస్తూ ఉంటారు. మీరు ఒంటరిగా ఉంటే ఈరోజు మీరు మీ జీవితంలోని ప్రేమను కలుసుకునే రోజు లేదా పూర్తిగా కొత్త మరియు శృంగారభరితమైన కాంతిలో సన్నిహిత వ్యక్తిని చూడడం అయితే ప్రారంభించే రోజు. గృహస్థానాల్లో మార్పు కారణంగా మీ రాశిలో కొంత శక్తి అయితే చొరబడుతుంది. మీరు ఉత్సాహంగా ఉంటారు. మీరు మరింత ఎక్కువ పని చేయాలనుకుంటున్నారు మరియు మీరు సంతోషంగా ఉన్నారు. ఎక్కడో విషయాలు సానుకూల దిశలో కదులుతూ ఉన్నాయని మీకు ఇది సూచిస్తుంది. కానీ ఈ ఉత్సాహంలో మీ ఆరోగ్యాన్ని విస్మరించవద్దు. ఆరోగ్యకరమైన మనసు ఆరోగ్యకరమైన శరీరంలో ఉంటుంది. కాబట్టి మీ ఆరోగ్యం పట్ల మాత్రం అశ్రద్ధ మాత్రం అస్సలు చేయకండి. విపరీతమైన పని మిమ్మల్ని కోపిష్టిగా తయారు చేస్తుంది. మీ చుట్టుపక్కలలో ఒకరు మిమ్మల్ని ఆర్థిక సహాయం చేయమని అడగవచ్చును. వారికి అప్పు ఇచ్చే ముందు వారి యొక్క సామర్థ్యాన్ని చూసుకొని ఇవ్వండి, లేనిచో నష్టం వస్తుంది. కుటుంబ బాధ్యతలు మీ మనసుకు ఆందోళన పెంచేలాగా ఉంటాయి. ఈరోజు మీ రొమాన్స్ మీ మనసును పరిపాలిస్తుంది. పని ఎంత ఒత్తిడి ఉన్నప్పుడు కూడా మీరు కార్యాలయంలో ఉత్సాహంగా పనిచేస్తారు. నిర్దేశించిన సమయం కంటే ముందే మీరు మీ యొక్క పనులను పూర్తి చేస్తారు. ఈరోజు ఖాళీ సమయంలో పనులు ప్రారంభించాలని మీ రూపకల్పన చేసుకొని ప్రారంభించిన పనులను పూర్తి చేస్తారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి మీకోసం నిజంగా ఏదో ఒక స్పెషల్ అయితే చేయనున్నారు. మీరు ఈరోజు మీరు ఆస్వాదించబోతున్నారని తెలుసుకోండి. తెలుసుకున్నారు కదండి ఈరోజు మేషరాశి వారి యొక్క జాతక ఫలితాలు. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాము.